Preview, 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 preview.
30,000 అవుతుంది. ఆ పెట్టుబడికి రావడం కష్టం సార్. రైతుకి మిగిలేది ఏముండదు. కాకపోతే మన భూమిలో పండించుకొని తింటున్నాం అంతవరకు ఓకే. అమ్మడానికంటే పెట్టిన పెట్టుబడి అయితే రాదు sir.
Welcome back to V news. తుఫాన్లో పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి రూపాయలు 30,000 పరిహారం ఇవ్వాలి. గొలుగొండ మండలం జీ కొత్తూరులో నీట మునిగిన పంటలను పరిశీలించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్ అన్నారు. తుఫాన్ వర్షాలకు వేల ఎకరాల్లో పంట నీట మునిగిందని, ప్రస్తుత పరిస్థితులు చూస్తే వరి కన్నా ఉరే బెటర్ అంటున్న రైతాంగమని అన్నారు. రైతన్నను ఆదుకుంటేనే దేశం మనుగడని అన్నారు. పరామర్శకే పరిమితమవుతున్న అధికార పార్టీ నాయకులు స్థానిక ఎమ్మెల్యే గణేష్ నిద్రపోతున్నారని విమర్శించారు. బస్సు యాత్రను పక్కన పెట్టి రైతుల్ని కాపాడాలని డిమాండ్ చేశారు.
సుమారుగా ఈ జీ కొత్తూరు ప్రాంతంలోనే మనం చూసుకుంటే సుమారుగా 300 ఎకరాల పైన వరేశారు. 300 ఎకరాల పైన వరేశారు. ఈరోజు మొత్తం నియోజకవర్గం నేను మాట్లాడట్లేదు, ఒక్క పంచాయతీ గురించి మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ రైతుల కష్టాలను తెలుసుకోవడానికి కూడా ఈ ఎమ్మెల్యే కానీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ స్టేట్లో ఇప్పుడు వచ్చి ఒక ప్రెస్ మీట్ కానీ ఒక దారుణం ఏంటంటే వస్తున్నారు, ఏదో ఫోటోలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ వీళ్ళకి నష్టపరిహారం ఎవరిస్తారు? ఈరోజు పరిస్థితి ఏంటంటే నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది? ప్రతి ఒక్క ఎకరానికి 30,000 నష్టపరిహారం ఇవ్వాలి. ఎందుకంటే ఎరువులు పెట్టుకొని ఇవన్నీ పెట్టుకొని ఎంతో కష్టపడి ఈరోజు పరిస్థితి ఏంటంటే ఎంతోమంది ఇక్కడ నాకు రైతులు చెప్తుంది ఏంటంటే ఇంక ఊరేసుకుంటే మంచిదండి, వరేసుకునే బదులు ఊరేసుకుంటేనే ఇంకా బాగుంటుందేమో మాకు, అంత దారుణమైన పరిస్థితి. ఈరోజు వర్షం పడుతుంది, సైక్లోన్ వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. పోనీ వీళ్ళు అప్రమత్తం చేశారంటే అది లేదు. ఈరోజు అప్రమత్తం చేయకపోగా ఈరోజు వరంతా మొత్తం నాశనం అయిపోయింది, మొత్తం నాశనం అయిపోయింది. ఇక్కడ నీకు చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా ఈ చుట్టుపక్కల కనుమేర ఏది చూసుకున్నా కూడా మొత్తం రైతులందరూ కూడా నష్టపోయారు, మునిగిపోయింది, మొత్తం పంట మునిగిపోయింది. కాబట్టి నేను దయచేసి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతుంది ఏంటంటే ఎకరానికి 30,000 నష్టపరిహారం ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి. వాళ్ళు ఈరోజు దగా చేసి ఈరోజు రైతు వెన్నుముక్క విరిచి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్లో ఇంత దారుణమైన నష్టం జరుగుతుంటే మీరు దయచేసి చూడాలి. ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కూడా నిద్రపోతున్నారు గణేష్.
ఆయన రోడ్డు మీదకి రావట్లేదు. అక్కడ రోడ్లు మునిగిపోయి, ట్రాఫిక్లు జామ్ అయిపోయి, కార్లు ఆగిపోయి, బైకులు ఆగిపోతున్నాయి, పేదవాళ్ళు ఇంట్లోకి వాటర్ వెళ్ళిపోయి పాములు ఉండిపోతున్నాయి. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఆఖరికి ఇక్కడ ఎన్నో ప్రాంతాల్లో వర మొత్తం నాశనం అయిపోయింది, రైతులు నష్టపోయారు. వాళ్ళకి నష్టపరిహారం కింద ఏమి ఇవ్వాలి, ఏం చేయాలని ఆలోచించే పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే లేరు, నిద్రపోతున్నాడు. నేను ఒకటే మేలుకోమని కోరుతున్నాను. బస్సు యాత్రలు, ఈ యాత్రలు చేసి సామాజిక న్యాయం అనే బదులు రైతుని కాపాడుకుంటాయా? రైతు ఈ దేశానికి వెన్నుముక్క, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్కి వెన్నుముక్క. ఈరోజు వరి దగ్గర నుంచి ఎంతో రైస్ కూడా ఇక్కడి నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వెళ్తుంది. కానీ ఈరోజు కోటా బియ్యం కూడా అమ్ముకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇక్కడ జీ కొత్తూరులో ఈ రైతులందరినీ కలవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న పంట నష్టాన్ని కూడా మొత్తం చూడడం జరిగింది. వరేసుకొని ఈరోజు ఉరేసుకునే స్థితికి మొత్తం రైతులు వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను దయచేసి జగన్మోహన్ రెడ్డిని ఒక్కటే కోరుతుంది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఎకరానికి 30,000 రూపాయలు నష్టపరిహారం ఈ ప్రాంతం రైతులందరికీ కూడా ఇచ్చే విధంగా మీరు ముందుకు రావాలి. ఆ ఎమ్మెల్యే నిద్రపోతున్నాడు కాబట్టి తను లేపి ఆ షెడ్లోంచి బయట తీసుకొచ్చి ఒకసారి ఈ ప్రాంతాల్లోని ఈ పంటల్లో దిగి, ఈ వర్షం నీటిలో దిగి వరిని చేతిని పట్టుకొని ఒక్కసారి రైతు కష్టాన్ని తెలుసుకునే విధంగా ఆయన ముందుకెళ్ళాలని చెప్పి సందర్భంగా కోరుతున్నానండి. దయచేసి ఈ రైతులందరి తరపున నేను చేతులు జోడించి నమస్కారం పెట్టి శిరసు వంచి అడుగుతున్నాను, రైతుని కాపాడుకుంటేనే మన రాష్ట్ర భవిష్యత్తు కానీ, మన దేశ భవిష్యత్తు కానీ, మన ఫ్యూచర్ బాగుంటుంది. కాబట్టి నేను కోరుతున్నాను. అలాగే నేను యువతి యువకులందరినీ కూడా కోరుతున్నాను, మీరు ఇంట్లో ఉండి అక్కడ మునిగిపోతున్న ఏదైనా కాదు, బయటకు రావాలి, సహాయ చర్యలకి ముందుకు రావాలి. ఈ రైతుల కష్టాలను కూడా బయటకు మనం చూపెట్టాలి సోషల్ మీడియా ద్వారా. మనం we should stand with farmers. ఫార్మర్సే మనకి ఈరోజు బ్యాక్ బోన్ కాబట్టి ఫార్మర్స్ అందరికీ కూడా మనం బ్యాక్ బోన్గా నిలవడానికి యువత యువకులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి వీడియోస్ అన్ని బయటకు పెడితేనే, ఇది ప్రచారం జరిగితేనే ఆ జగన్మోహన్ రెడ్డి ఆ ప్యాలెస్లోంచి బయటకు అడుగు పెట్టి రైతులను కాపాడుతాడు, నష్టపరిహారం ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.